పంచాయతీ ఎన్నికల వేళ సర్పంచ్ అభ్యర్థులకు ఓటర్లు షాక్ ఇస్తున్నారు. తమ సమస్యల్ని పరిష్కరిస్తేనే ఓట్లు వేస్తామంటున్నారు. jayashankarbhupalpally జిల్లా రేగొండలో ఇప్పుడు ఓటర్ల డిమాండ్ సర్పంచ్ అభ్యర్థులకు సవాల్గా మారింది. ఓటు వేయాలంటే ముందు కోతుల్ని తరిమి కొట్టండి అంటూ గ్రామంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మా ఓట్లను అమ్మేది లేదు, కోతుల్ని తరిమి ఓట్లను అడగండి అంటూ ఇన్స్పైర్ యూత్ అసోసియేషన్ పేరుతో గ్రామంలోని కూడళ్ల వద్ద ఫ్లెక్సీలు వెలిశాయి. గ్రామంలోని 3016 మంది ఓటర్లుండగా 7 అభ్యర్థులు సర్పంచ్ బరిలో నిలిచారు.
పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తి మొదటగా గ్రామంలో ఉన్న సమస్య ఈ కోతుల వలన చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు, ఇంటి వద్ద ఉన్న చిన్నపిల్లలు, వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇళ్ళలో ఉన్న తినుబండారాలు కానీ ఏవి కానీ కోతులు తింటూ అడ్డం వచ్చిన పిల్లల్ని కానీ వృద్ధులను కానీ మూకుమ్మడిగా దాడి చేస్తున్నాయి. ఈ కోతులు కరవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున ముందుగా సర్పంచ్ కావాలనే వ్యక్తి ముందుగా మొదటి సమస్యగా గుర్తించి గ్రామంలోని కోతులు రాకుండా వాటిని పట్టించి వేరే చోటుకి అరణ్యాలకు తరలించి గ్రామ ప్రజలను మొట్టమొదటిగా చేయాలి. స్కూళ్ళలో కూడా కోతులు దాడి చేస్తూ చిన్నపిల్లలను గాయపరిచిన సందర్భాలు చాలా ఉన్నాయి. కావున ఈ యొక్క గ్రామ పంచాయతీకి ఎన్నికయ్యే వ్యక్తి మొట్టమొదటిగా ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని కోతులను తరిమివేయాలని, లేదా ముందే కోతులను తరిమేసి సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళాలని నా యొక్క విన్నపం.
పంచాయతీ ఎన్నికల వేళ సర్పంచ్ అభ్యర్థులకు ఓటర్లు షాక్ ఇస్తున్నారు. తమ సమస్యల్ని పరిష్కరిస్తేనే ఓట్లు వేస్తామంటున్నారు. jayashankarbhupalpally జిల్లా రేగొండలో ఇప్పుడు ఓటర్ల డిమాండ్ సర్పంచ్ అభ్యర్థులకు సవాల్గా మారింది. ఓటు వేయాలంటే ముందు కోతుల్ని తరిమి కొట్టండి అంటూ గ్రామంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, నిజంగా కోతుల బెడద అంతలా ఎక్కువగా ఉందా? అంటే పంచాయతీ ఎన్నికల టైంలో అడిగి అభ్యర్థించే విధంగా అక్కడ కోతులు పెడుతుందా? ముందు అధికారులు ఎవరూ చర్యలు తీసుకోలేదా ఈ సమస్యకు సంబంధించి?
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సర్పంచ్ అభ్యర్థుల ముందు ఓటర్లు వారి డిమాండ్లను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా jayashankarbhupalpally జిల్లా రేగొండలో సర్పంచ్ అభ్యర్థులకు ఓటర్ల డిమాండ్ సవాల్గా మారింది. పంచాయతీ ఎన్నికల వేళ ఓటు వేయాలంటే ముందు మీరు కోతులను తరమండి అంటూ గ్రామంలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. మా ఓటు అమ్మేది లేదు, కోతులను తరిమి ఓట్లు అడగండి అంటూ ఆ ఫ్లెక్సీలో డిమాండ్ వ్యక్తం చేశారు. ఇన్స్పైర్ యూత్ అసోసియేషన్ పేరుతో రేగొండ గ్రామంలో కూడళ్ల వద్ద ఈ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. కోతులను తరిమితేనే ఓట్లు వేయాలనేది ఓటర్లలో చర్చ కొనసాగుతా ఉంది. పోలింగ్ ముందు ఈ ఓటర్ల డిమాండ్ తో గ్రామ సర్పంచ్ అభ్యర్థులు ఏం చేయాలో, ఎటువంటి హామీలు ఇవ్వాలో, ఎట్లా ఓట్లు అభ్యర్థించాలో వారు షాక్ గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేగొండ గ్రామంలో 3016 మంది ఓటర్లు ఉన్నారు. ఈ సర్పంచ్ బరిలో 7 అభ్యర్థులు నిలిచారు. అయితే ఎవరైతే అభ్యర్థులు నిల్చున్నారో వారు తప్పకుండా గ్రామంలో కోతులు లేకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తేనే ఓట్లు అడగాలి, ఓట్లు వేస్తామంటూ కూడా గ్రామస్తులు ఫ్లెక్సీల ద్వారా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఇదే గ్రామంలో కోతుల బెడద నుంచి అనేక మంది గాయాలయ్యి అనేక మంది దాడి చేసినటువంటి ఘటనలు ఉన్నాయి. అప్పుడు ఆ అధికారులు కొంచెం చర్యలు తీసుకొని అప్పుడు గతంలో ఉన్నటువంటి వారంతా కూడా చర్యలు తీసుకోమని చెప్పారు. కానీ ఆ హామీలు నెరవేర్చకుండా అట్లనే గ్రామంలో అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పటికైనా ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు వారంతా కూడా తప్పకుండా కోతుల బెడద నుండి కాపాడాలి, వారికి మాత్రమే ఓటేస్తాం, వారంతా అభ్యర్థులు కోతుల బెడద నుంచి చర్యలు తీసుకునేలా చర్యలు ఉండాలంటూ కూడా అభ్యర్థులకు ఓటర్లు అయితే సూచించినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
Right, thank you Tirupati.